Adam news channel కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
ఎన్టీఆర్ జిల్లా కొండపల్లిలో ప్రసిద్ధిగాంచిన హజరత్ సయ్యద్ షాబుఖారి దర్గాలో 427వ ఉర్సు మహోత్సవాల్ని ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు వేగంగా జరుగుతున్నాయి. వివిధ మతాలకి సంబంధించిన మత గురువులు, పీఠాధిపతులు, చర్చి ఫాదర్లు కూడా హాజరవుతారని ముస్లిం మత గురువు అల్తాఫ్ రాజా తెలిపారు. సుమారు 2 లక్షల మందికి పైగా భక్తులు హాజరవుతారని నిర్వాహకులు తెలిపారు. హాజరయ్యే భక్తులకి పెద్ద ఎత్తున అన్నదాన ఏర్పాట్లని నిత్యాన్నదాన భవనం దగ్గర ఏర్పాటు చేస్తున్నారు దర్గా కమిటీ సభ్యులు. డిప్యూటీ సీఎం అంజద్ బాషా చొరవతో సీఎం స్పందించి దర్గాకి రహదారిని ఏర్పాటు చేయడానికి ఆదేశాలు ఇవ్వడం హర్షదాయకమని ఈ సందర్భంగా నిర్వాహకులు తెలిపారు. గతంలో రైల్వే ట్రాక్ పైన బ్రిడ్జ్ నుండి దర్గా వద్దకి రావాల్సి ఉండడంతో వృద్ధులకి, రోగులకి ఇబ్బందిగా ఉండేదని, బ్రిడ్జ్ కింద నుండి రోడ్డుని ఏర్పాటు చేయడంతో సునాయాసంగా దర్గాకి చేరుకోవచ్చని ఆనందం వ్యక్తం చేశారు. ఎన్జీటీపీఎస్ గతంలో ఆగిపోవడంతో మహత్తు కలిగిన బాబా దర్గాకి దారిని ఏర్పాటు చేసిన నాటి నుండి నిర్విరామంగా నడుస్తుందని నిర్వాహకులు తెలిపారు. బీటీపీఎస్, ఎస్పీఎఫ్, పోలీస్ ఉన్నతాధికారులతో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. దర్గాలో బాబా సమాధితో పాటు ఆర్కియాలజీ శాఖ రికార్డ్స్లో నమోదు కాబడిన సర్వరోగ నివారణగా పిలువబడే షిఫా బావి ప్రత్యేక ఆకర్షణగా నిలవనుంది.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చరిత్ర కలిగినటువంటి కొండపల్లి మున్సిపాలిటీ ఏరియాలో 427వ ఉరుసు మహోత్సవం హజరత్ సయ్యద్ షా బుఖారీ రహమతుల్లా అలై. ఈ ఉరుసు మహోత్సవానికి భక్తులు కుల మతాలకు అతీతంగా దర్గా అనేది రామతత్వం, యేసుతత్వం, ఇస్లాం తత్వం అన్ని మతాలు కలిగినటువంటి వ్యక్తులు సూఫీయిజంలో అందరూ దర్గాకు వస్తారు. మసీదు అనేది ముస్లిమ్స్ మాత్రమే వెళ్తారు, కానీ దర్గా అనేది కులం మతంతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరు వస్తూ ఉంటారు. మొహమ్మద్ ప్రవక్త గారి వంశీకులైనటువంటి హజరత్ సయ్యద్ షా బుఖారీ రహమతుల్లా అలై 500 సంవత్సరాల క్రితం ఈ ప్రదేశానికి రావటం, ఇక్కడ వారు ఎన్నో మహిమలు చూపించి చాలామందికి మంచి మార్గాన్ని చూపించి చాలామందికి అన్ని రకాలుగా అన్ని విధాలుగా ఆదుకుంటూ వారికి ఎటువంటి ఆపద వచ్చినా కూడా వారు సజీవంగా ఆనాడు బతికి ఉన్నప్పుడు కూడా అదేవిధంగా సేవ చేశారు, ప్రజలకు మేలు చేశారు. వారి సమాధిలో వెళ్ళిపోయిన తర్వాత, ఉరుసు అంటే సమాధిలో వెళ్ళిపోయి ఇవాళకి 427 అంటే 427వ సంవత్సరం అంటే అన్ని సంవత్సరాలు అవుతుంది. 427 సంవత్సరాల క్రితం సమాధిలో వెళ్ళిపోయినటువంటి బాబా గారు సమాధిలో నుంచి కూడా సమాధానం చెప్పే ఒక పవర్ఫుల్ బాబా హజరత్ సయ్యద్ షాబుఖారి బాబా. ఇక్కడ ప్రతి ఒక్కరు వస్తూ ఉంటారు. ఏ బాధతో వచ్చినా, ఏ ఇబ్బందితో వచ్చినా, ఏ మానసిక రోగంతో వచ్చినా, ఎటువంటి ప్రాబ్లమ్స్తో వచ్చినా కూడా ఇక్కడ వచ్చిన తర్వాత వాళ్ళకు ఒక మనశ్శాంతి, ఒక ప్రశాంతత, ఇక్కడ వచ్చిన తర్వాత ఒక సంతోషమైనటువంటి వాతావరణంలో వెళ్ళటం అనేది, వాళ్ళు వెళ్ళిన తర్వాత ఏదైతే వాళ్ళు విజయం సాధిస్తారో మళ్ళీ వాళ్ళు కొన్ని రోజులకే వచ్చి ఇక్కడ అన్నదానాలు చేయటం, మొక్కుబడి చెల్లించుకోవటం, ఇక్కడ యాటలు కోసి చాదర సమర్పించి, పూలు సమర్పించి బాబాగారు సమర్పించుకోవడం అనేది ఇది ఒక ఆనవాయితీగా వస్తుంది. ఇది కులం మతం భేదం లేకుండా భిన్నత్వంలో ఏకత్వం అనే విధంగా ఇక్కడ జరుగుతుంది. అయితే ఎన్టీటీపీఎస్ సంస్థ బాబా గారికి సంబంధించినటువంటి సంబంధించిన ఏదైతే స్థలాలు ఉన్నాయో ఎన్టీటీపీఎస్ ఏర్పాటు చేసిన తర్వాత ఈ స్థలాలన్నీ కూడా వాళ్ళు అనుమతి, ముజావర్ల ముతవల్లీల అనుమతి లేకుండానే వాళ్ళు ఎక్వైర్ చేసుకున్నారు. చేసుకున్న తర్వాత ఆటోమేటిక్గా ఎన్టీటీపీఎస్ ఆగిపోవడంతో చాలామంది ఇంజనీర్లు, మన భారతదేశానికి సంబంధించిన ఇంజనీర్లు కాకుండా ఇతర దేశాల ఇంజనీర్లు కూడా వచ్చి టెక్నికల్గా ఎన్టీటీపీఎస్ ప్రాబ్లం ఏముందని చెప్పి చూస్తే ఏమీ లేదు. కానీ బాబా గారు స్వయంగా ఆ ఇంజనీర్లకి కళ్ళు వచ్చి చెప్పి, నాకు నా భక్తులకు వచ్చే దారిని మీరు ఆపేశారు, ముందు నా దారి మీరు ఏర్పాటు చేయండి అని చెప్పి చెప్పడంతో వాళ్ళందరూ ఆనాడు బాబా గారి దగ్గరకు వచ్చి కొబ్బరికాయ కొట్టి, మేము తప్పు జరిగింది, మా వల్ల తప్పు జరిగింది కాబట్టి ఇలాంటి తప్పు జరగదు, మీకు వెంటనే బ్రిడ్జి ఏర్పాటు చేసి ఇస్తాం, ఇక్కడ కావాల్సినటువంటి ఏర్పాట్లు విద్యుత్ వ్యవహారం కానీ వాటర్ కానీ ఏదైనా కానీ మేము పూర్తిగా అడాప్ట్ చేసుకొని ఇక్కడ మేము సేవ చేస్తామని చెప్పి ఆనాడు అగ్రిమెంట్ రాసుకున్నారు. అదేవిధంగా ఎన్టీటీపీఎస్ సంస్థ ఆనాటి నుంచి ఈనాటి వరకు ఏ సమస్య ఉన్నా కూడా వాళ్ళు చేస్తున్నారు, బ్రహ్మాండంగా చేస్తున్నారు. అయితే ఇప్పుడు భక్తుల తాకడి ఎక్కువ అవడంతో ఆ బ్రిడ్జి కూడా చాలా పురాతన బ్రిడ్జి కాబట్టి అది సరిపోవడం లేదు. ఈ బ్రిడ్జి వల్ల ఏదైనా ప్రాబ్లమ్స్ జరగచ్చు. అంటే కింద 25 250 మెగావాట్ల వైరు ఉంది, రైల్వే వైరు. ఈ వైరు ఉండటం వల్ల ఏమైందంటే ప్రాబ్లమ్స్ ఏదైనా రావచ్చు. కాబట్టి ఆ 5 రోజులు మాత్రమే ఆ లైన్ ఆపడం జరుగుతుంది. ఇంకో విషయం ఏంటంటే మాకు ఒక కోరిక ఉంటుంది, మా ముఖ్యమంత్రి గారు మా దగ్గర రావాలి. ఏ ముఖ్యమంత్రి అయినా సరే హయ్యర్ అఫీషియల్ అథారిటీ ఇక్కడికి రావాలని మాకు కూడా ఒక కోరిక ఉంటుంది. కానీ ఎవరైనా అఫీషియల్స్ రావాలంటే పోలీస్ వారి నుండి వచ్చే ఇబ్బంది ఏంటంటే అక్కడ సెక్యూరిటీ ప్రాబ్లం అండి, ఆ బ్రిడ్జిలోంచి రావాలంటే ఇబ్బంది అండి అని ఆ యొక్క సెక్యూరిటీ ప్రాబ్లంతో చాలా సందర్భాల్లో ఆనాడు చంద్రబాబు నాయుడు గారి దగ్గర రావాలన్నా అదే ఇబ్బంది అన్నారు. ఇవాళ గత 3 సంవత్సరాలు 4 సంవత్సరాల నుంచి నేను జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర కూడా వెళ్ళి ఇదే విషయం చెప్పడంతో వారు రావాలన్నా కూడా పోలీస్ వారు, ఇంటెలిజెన్స్ వారు అక్కడ సెక్యూరిటీ ప్రాబ్లం అని చెప్పి ఆ యొక్క ఒక కాజుతో వారు రాకుండా ఇబ్బంది అవుతుంది. అయితే ఈ సమస్య పూర్తిగా చూసినటువంటి డిప్యూటీ సీఎం గారు జనాబ్ అంజద్ బాషా గారు సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళి అక్కడ ఏ విధంగా అయినా సరే ఫ్లైఓవర్ ఏర్పాటు చేయాలి, అక్కడ అవసరం ఉంది చేయాలని చెప్పి వారు గట్టిగా పట్టుబట్టారు. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల చేయలేకపోయారు. ఎట్టి పరిస్థితుల్లో ఈ సంవత్సరం కింద నుంచి దారి ఇవ్వాలని చెప్పి వారు ప్రిన్సిపాల్ సెక్రటరీ ఇంతియాజ్ గారికి, అట్లాగే ఎన్టీటీపీఎస్ యాజమాన్యం ఎండి గారికి, చక్రధర్ గారికి, వీళ్ళందరికీ కూడా సంప్రదించి ఇక్కడ వాళ్ళకి 5 రోజులు కావాల్సినటువంటి ఏర్పాట్లు చేసి వాళ్ళకు రోడ్డు ఏర్పాటు చేయండి, భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకూడదు అని చెప్పి ఆర్డర్ ఇవ్వడంతో వారందరూ కూడా జోగి రమేష్ గారు కానివ్వండి, వెల్లంపల్లి శ్రీనివాసరావు కానివ్వండి, మన మైలవరం నియోజకవర్గ ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ గారు కానివ్వండి, వారందరూ కృషి చేశారు. రూహుల్లా గారు అందరూ కృషి చేయడంతో వక్ఫ్ బోర్డుకి యాజమాన్యానికి అప్పచెప్పి మైనారిటీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ తరఫున వాళ్ళని కూడా ఈ సంవత్సరం ఇక్కడ బాధ్యతలు అప్పచెప్పి ఇక్కడ ప్రతి విషయంలో కూడా మీరందరూ కూడా వాళ్ళతో పాటు ఉండి ఉర్సు మహోత్సవాన్ని విజయవంతం చేయండి అన్నారు. ఇక్కడ వచ్చే భక్తులకు ఉర్సు మహోత్సవ కమిటీ ద్వారా లక్షలాది వచ్చే భక్తులందరికీ కూడా భోజన ఏర్పాట్లు, బాబాగారి ప్రసాదం, అన్న ప్రసాద వితరణ అనేది చేయడం జరుగుతుంది. అదేవిధంగా పోలీస్ వారు కూడా పూర్తిగా, అంటే మేము ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా ఉర్సు మహోత్సవం స్టార్ట్ చేయాలంటే మన విజయవాడ ప్రాంతంలో ఎవరైతే పోలీస్ కమిషనర్ గారు ఉంటారో వారు ముందుగా చాదర సమర్పిస్తారు. వారు చాదర సమర్పించిన తర్వాత ఇక అక్కడ నుంచి చాదరు సమర్పించడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ సంవత్సరం అజ్మీర్ దర్గా నుండి పీఠాధిపతి వస్తున్నారు. అదేవిధంగా ఈజిప్ట్ నుండి పీఠాధిపతి కరీముద్దీన్ షా వస్తున్నారు. అజ్మీర్ దర్గా నుండి సుల్తాన్ షా అజ్మీరి ఈ వారు కూడా వస్తున్నారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి దర్గాల పీఠాధిపతులు కూడా వస్తారు. అదేవిధంగా కడప బ్రహ్మంగారి మఠం నుండి వీరంభట్లయ్య గారు వాళ్ళు ముని మనవడు వాళ్ళు కూడా వస్తారు. కులం మతం భేదం లేకుండా ఇక్కడ అందరూ పాస్టర్లు కానివ్వండి, పండితులు కానివ్వండి, ముస్లిమ్స్ పీఠాధిపతులు కానివ్వండి, మత గురువులు కానివ్వండి, ఎవరు వాళ్ళు లేదు వీళ్ళు లేదు, అందరూ వస్తారు. అందరికీ ఏర్పాట్లు చేశాం. దాదాపు 250-200 మంది ప్రతి సంవత్సరం కూడా పోలీస్ బందోబస్తు ఉంటుంది. ఇంకా ఎటువంటి ఇబ్బంది వచ్చే వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉరుసు మహోత్సవ కమిటీ ద్వారా పూర్తి ఏర్పాట్లు చేశాం, చేస్తున్నాం. ఎక్కడ ఇబ్బంది జరగదు. భక్తులందరూ కూడా ఈ సంవత్సరం ఏదైతే కింద నుంచి దారిచ్చారో వారందరూ ఎవరైతే ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు, సీఎం గారు కృషి చేశారో, అలాగే ఇమ్తియాజ్ అహ్మద్ గారు, ఎన్టీడీపీఎస్ ఎండీ గారు, సిఈ గారు, వీళ్ళందరూ ఎవరైతే కోఆపరేట్ చేశారో వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ యొక్క అవకాశాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకొని ప్రజలందరూ కూడా ఎవరైతే ఇవాళ అందరికీ సాధారణంగా మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి, ఎవరైనా రావాలంటే బ్రిడ్జి ఎక్కి రావాలంటే కొద్ది భయంగానే ఉంటుంది, చిన్నపిల్లలు రావాలన్నా ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి ఇవాళ ఎన్నో సంవత్సరాలుగా మొక్కుబడి ఉండి బయట నుంచి బయటే దర్శనం చేసుకొని వెళ్ళే వాళ్ళు కూడా ఇవాళ దర్గాలోకి వచ్చి దర్గాని సందర్శించి వాళ్ళు మొక్కులు చెల్లించుకోవచ్చు. కాబట్టి ఈ మీడియా ద్వారా వారందరూ కూడా భక్తులు వేలాదిగా లక్షలాదిగా తరలి వచ్చి బాబా గారి ఆశీస్సులు పొంది ఆయురు ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో, అష్ట ఐశ్వర్యాలతో వర్ధిల్లాలని కోరుకుంటున్నాం.
ఇవి బులెటిన్ విశేషాలు. చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్.